హలో అండి, ఈ సమ్మర్లో డైలీ స్నాక్స్ బజ్జీ, బోండాలు ఇవే కాకుండా కొత్తగా పొటాటోతో ఏమైనా ట్రై చేయాలనుకుంటే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీటిని వచ్చేసి పొటాటో తవా ఫ్రై అని అంటారు. నార్మల్ స్లైజెస్ లాగా కట్ చేసి చేసుకోవచ్చు, బట్ నేను డిఫరెంట్గా ఉంటుంది అండ్ టేస్ట్ బాగుంటుందని ఇలా ట్రై చేశాను. అండ్ ఇది వచ్చేసి ఆయిల్లో డిప్ చేయాల్సిన అవసరం లేదండి, మనకు తావా ఫ్రై లాగానే ఈజీగా అయిపోతుంది. ఆయిల్ తక్కువ తినచ్చు అనుకునే వాళ్ళు ఇది పక్కా ట్రై చేయండి. దానికి కావాల్సిన పదార్థాలు: పొటాటో ఫస్ట్ బాయిల్ చేసుకొని పెట్టుకోవాలి. అలా బాయిల్ చేసుకున్న పొటాటోస్ని తర్వాత పొట్టు తీసేసి అందులో ఆనియన్స్ ఎంత చిన్నగా అయితే ఆనియన్స్ అంత చిన్నగా చాప్ చేసుకోండి. అలా చాప్ చేసుకున్న తర్వాత మిక్స్ చేసేసి కొద్దిగా సాల్ట్, కొద్దిగా చిల్లీ పౌడరు అండ్ కొద్దిగా నేను వచ్చేసి శనగపిండి యాడ్ చేశాను. నా దగ్గర కార్న్ఫ్లోర్ లేదు, మీ దగ్గర ఉంటే కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోండి, ఉన్నా లేకపోయినా అది ఆప్షనల్ అండి, ఏం అవసరం లేదు. అండ్ ఇందులో మెయిన్గా వాటర్ మిక్స్ చేయకండి. మిక్స్ చేస్తే ఇలా ఫ్రై చేసినప్పుడు చాలా కష్టంగా ఉంటుంది, అవి జారిపోతాయి అన్నమాట. అలా వడల టైప్లో మనకి షేప్ రావన్నమాట. అలా చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా టూ సైడ్స్ టర్న్ చేసుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చేలాగా సిమ్లో కొంచెం సేపు, హైలో కొంచెం సేపు పెట్టుకొని కొద్దిగా ఒక టూ స్పూన్స్ మాత్రమే ఆయిల్ దానికి తగ్గట్టు మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ తీసేసేయాలి. లాస్ట్కి అయితే చాలా బాగా వచ్చాయండి. నేనైతే చేత్తోనే తట్టి వేసాను. మీకు కావాలంటే ఒక ప్లేటు లేకపోతే ఏమన్నా కవరు అలా యూస్ చేసుకొని ఆ షేప్లో తీసుకోండి. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది, తొందరగా ప్రాసెస్ ఒక టెన్ మినిట్స్ కూడా పట్టదు అనమాట, అంత ఈజీగా అయిపోతుంది. జస్ట్ ఒక కుక్కర్లో వేసేస్తే ఒక త్రీ are four విజిల్స్కి బాగా మెత్తగా అయిపోతాయి పొటాటోస్. తర్వాత ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో సాస్ వేసుకొని అండ్ చాట్ మసాలా యాడ్ చేసిన తర్వాత ఆనియన్స్ కొద్దిగా లెమన్ యాడ్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. నేను ఇక్కడ లెమన్ అనేది లెమన్ అండ్ ఆనియన్స్ స్కిప్ చేశాను, మీరు యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఈ సమ్మర్లో కొత్తగా తినాల
కొత్తగా ఎవరైనా ట్రై చేయాలనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి. లోపల కూడా చాలా బాగా ఉడుకుతుందండి. అంటే మీరు పల్చగా వేసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటాయండి.